శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సరే, మనం క్రిందటి వీడియోలో గరుత్మంతుడి కథ చెప్పుకున్నాం. ఏం జరిగింది, గరుత్మంతుడు ఎంత గొప్పగా చేశాడు గరుత్మంతుడు. మళ్ళీ ఒకసారి వినాలనుకుంటే ఇక్కడ నేను లింక్ పెడుతున్నాను, వినండి, చాలా బాగుంటుంది కదా. ఆ కథ వింటే మంచి పుణ్యం కూడా వస్తుంది, అందుకని అది వినండి చక్కగా, వినని వాళ్ళు. సరే, ఇంకా మనం ముందుకెళ్దాం కథలోకి. ఏమిటంటే ఇక్కడ శౌనకులు ఉగ్రశ్రవ గారిని అలా ప్రశ్నిస్తూ ఉంటారు. ఉగ్రశ్రవ గారు ఆయనకి తెలిసిందంతా చెప్తూ ఉంటాడు. అంటే ఇక్కడ మొత్తం మనకి తెలియాల్సిన విషయం ఏమిటి అంటే, ఎలా గురువుని మనం మనం అడిగితే మనం గురువు దగ్గర నుంచి ఎలా ఎక్కువ రాబట్టుకోవచ్చు అనేటువంటిది ఇక్కడ మనకి ఒక ఒక పద్ధతి చెప్పున్నారనమాట భారతంలో. భారతం అంతా ఇంతే, అందుకే కథలు అటు ఇటు వెళ్తూ ఉంటాయి, మీరు చూస్తూ ఉండండి. ఓసారి నేను జరత్కారు కథ చెప్పేశాను, మళ్ళీ మనకు జరత్కారు కథ వస్తుందన్నమాట. అది విస్తృతంగా వస్తుంది, ఎక్కువ పెద్దగా వస్తుందన్నమాట. అందుకుని ఈ శౌనకులు అడిగారు మళ్ళీ, బాగుందండి మాకు గరుత్మంతుడి కథ చాలా బాగా చెప్పారు మీరు, మేము చాలా సంతోషించాం విని. సరే, ఇప్పుడు వినతాసుతుల కథ మనం విన్నాము, నాకు కద్రుసుతుల కథ కూడా వినాలనుంది. అంతకుముందు చాలామంది నాగులు ఉన్నారు, చాలా లక్షలాది కోట్లాది మంది ఉన్నారు, కానీ అసలు వీటి వీళ్ళ పేర్లు ఏంటండి అసలు మాకు తెలియాలి కదా అని చెప్పేసి శౌనకులు ఉగ్రశ్రవ గారిని అడిగేసరికి ఉగ్రశ్రవ గారు చాలా బాగా అడిగారంటే, అందరి పేర్లు నేను చెప్పలేను కానీ ప్రముఖమైనటువంటి నాగుల పేర్లు నేను చెప్తాను వినండి అని చెప్పేసి ఉగ్రశ్రవ గారు ఏం చెప్పారు? శేష ప్రథమతో జాతో వాసుకిస్తదనంతరం. ముందు పుట్టిన నాగు ఏంటి అంటే శేషనాగు అనమాట. ఆ తర్వాత పుట్టింది వాసుకి. ఆ తర్వాత ఐరావతస్తక్షకశ్చ కర్కోటక ధనంజయౌ. ఐరావతము అనేటువంటి నాగం పుట్టింది, తక్షకుడు పుట్టాడు. తక్షకుడు చాలా గొప్పవాడు, చూస్తూ ఉండండి ఏమేమి చేస్తాడు వాడు. కర్కోటక ధనంజయౌ. కర్కోటకుడు అంటే ఎవరు? ఉచ్చైశ్రవని చుట్టుకున్నాడే అతను కర్కటకు కర్కోటకుడు. ధనంజయౌ. కాళియో మణినాగశ్చ. కాళీయనాగు అంటే మనకి నేను అనుకోవడం ఆ కృష్ణుడు మదించిన మర్దన చేసిన నాగు కాళీనాగం అని నేను అనుకుంటున్నాను. సరే, మణినాగశ్చ నాగశ్చ పూర్ణస్తథ నాగస్థ పింజరక ఐలాపత్రోథ వామనః. నాగస్తథ పింజరక ఐలాపత్ర వామన నీల అనీల. ఆ తర్వాత ఎవరెవరు ఉన్నారు ఇక్కడ చూడండి, మనం ఒకసారి మనం మామూలుగా చెప్పేసుకుందాం. నీల అనీల కల్మాష శబల ఆర్యక ఉగ్రక కలశపోతక సుమనాఖ్య దధిముఖ విమలపిండక ఆప్త కర్కోటక శంఖ వాలిష్ వాలిశిఖ నిష్ నిష్టార్ణక హేమగుహ నహుష పింగళ బాహ్యకర్ణ హస్తిపద ముద్గరపిండక కంబల అశ్వతర కాళీయక వృత్త సంవర్తక పద్మము ఒకటవ పద్మము పద్మము రెండవ పద్మము శంఖముఖ కూష్మాండక, క్షేమక, పిండారక, కరవీర, పుష్పదంష్ట్ర, బిల్వక, బిల్వపాండుర, మూషకాద, శంఖశిర, పూర్ణభద్ర, హరిద్రక, అపరాజిత, జ్యోతిక, శ్రీవహ, కౌరవ్య, ధృతరాష్ట్ర, ప శంఖపిండ, విరజ, సుబాహు, వీర్యవాన్, శాలిపిండ, హస్తిపిండ, పిఠరక, సుముఖ, కౌ కౌణపాశన, కుఠర, కుంజర, ప్రభాకర, కుముద, కుముదాక్ష, తిత్తిరి, హలిక, కర్దమ, బహుమూలక, కర్కర, అకర్కర, కుండోదర, మహోదర ఇలాంటి నాగులన్నీ పుట్టేయండి అని చెప్పేసి ఉగ్రశ్రవ గారు చెప్పి, అందుకు అందరి పేర్లు నేను చెప్పలేను, ఎందుకంటే ఇక్కడ మీరు చూస్తే నాగులు చాలామంది పుట్టారు, వెయ్యి గుడ్లు వచ్చాయి మనకి కద్రువ దగ్గర నుంచి. తర్వాత వాళ్ళందరూ మళ్ళీ పిల్లల్ని పెట్టేశారు, అలా అలా ప్ర ప్రజననం చేసుకుంటూ లక్షలాది మంది అయిపోయారు. ఇంకా అందరి పేర్లు నేను చెప్పలేను, కానీ ఇలా ఉన్నారని చెప్పేసి చెప్పారనమాట. చెప్పేసరికి చాలా సంతోషం అండి, కొంతమంది పేర్లైనా చెప్పారు అని చెప్పేసి చెప్పారు. ఆ తర్వాత ఇప్పుడు మీరు చెప్పారని చాలా సంతోషం, మీరు మొత్తం మొత్తం మాకు నాగానందం గరుడోత్పత్తి అన్నీ చెప్పారు. ముందు కద్రువ వెళ్ళి ఈ నాగులందరినీ శపించింది, శపించిన తర్వాత నాగుల పరిస్థితి ఏంటండి? సరే గరుత్మంతుడు కథ ముందుకు వెళ్ళింది, అంతా అయ్యింది, సరే ఆ కథ జరిగింది. శపించిన తర్వాత నాగులు ఏం చేశారు, ఈ శేషనాగుడు ఏమయ్యాడు, వాసుకి ఏం చేశాడు, ఇది చెప్పండి, కాస్త విస్తృతంగా చెప్పండి అని చెప్పేసి వెంటనే శౌనకులు ఉగ్రశ్రవ గారిని అడిగారు. అప్పుడు వెంటనే ఉగ్రశ్రవ గారు ఏం చెప్పారంటే, సరే ముందు మనం శేషనాగు కథ విందాము, అసలు ఏం జరిగింది శేషనాగుకి అని చెప్పేసి చెప్పడం ప్రారంభిస్తే, శేషుడు ఏంటంటే వీళ్ళందరిలోకి ధార్మికంగా ఉండేటువంటి వాడు. ఈ చికాకులు ఏమీ మా మామూలు నాగులకు ఉండే చికాకులు ఏమీ లేవు శేషుడికి, మామూలుగా నడుస్తుంది ఆయన జీవితం. కానీ ఏంటంటే వీళ్ళందరినీ చూసి నానా చికాకు వచ్చేసి ఓ రకమైనటువంటి వైరాగ్యం వచ్చేసింది శేషుడికి. వచ్చేసరికి ఏం చేశాడు శేషుడు, వెంటనే ఇంద్రియాలన్నింటినీ వశంలో చేసుకుని గంధమాదన పర్వతానికి వెళ్ళి తపస్సు చేయడం ప్రారంభించాడు. అక్కడ తపస్సు చేసే ముందేం చేశాడు, అక్కడ బదరికాశ్రమం ఆ చుట్టుపక్కల ఉండేటువంటి తీర్థాలన్నింటినీ దర్శించుకున్నాడు. దర్శించుకుడు జాగ్రత్తగా వెళ్ళి జటాధారి అయి తపస్సు చేయడం ప్రారంభించాడు. ఇంకేంటంటే ఇంక జీవితంలో ఒక ఒక లక్ష్యం లేకపోయేసరికి ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చికాకు పెట్టేసి నానా ఇబ్బంది పెట్టేస్తుంటే మనిషికి ఏమిటంటే ఒక వైరాగ్యం వచ్చేసి ఆ వైరాగ్యం వలన మోక్షపదానికి వెళ్ళడానికి ప్రారంభిస్తాడు. అదే చేసాడు శేషనాగు. ఎందుకంటే ధార్మికంగా ఉన్నాడు శేషనాగు. శేషనాగుడికి ఇలాగ అందరినీ ఇంకో కాటేసేయడం, లేకపోతే ఒకళ్ళనొకళ్ళు కొట్టేసుకోవడం ఇలాంటివన్నీ చికాకు అనమాట. అందుకని ఇంక నీ నేను వీళ్ళందరికీ దూరం వెళ్ళిపోతానని చెప్పేసి వెళ్ళి తపస్సు చేయడం ప్రారంభించేసరికి ఇంకా మామూలు తపస్సు చేయలేదనమాట. ఆ తపశ్శక్తికి ఒళ్ళంతా క్షీణించుకుపోయింది. అక్కడ క్షీణించుకుపోయి తపశ్శక్తి అలా బయటకు వచ్చేస్తుంది. ఆ బయటకు వచ్చేసి లోకాలన్నింటినీ దహించేస్తోంది. అంటే తపశ్శక్తి అంత అంత గొప్పగా ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు నిజంగా కనుక బాగా కూర్చుని మెడిటేట్ చేసేమైనా తపస్సు చేస్తే అలా అవుతుందేమో మరి పరిస్థితి.
సరే, అలా నడుస్తున్న సమయంలో బ్రహ్మదేవుడు కాస్త వెంటనే వచ్చాడు. బ్రహ్మదేవుడు వచ్చి, బాబు ఏంటి ఆ తపస్సు ఏమిటి, ఆ హడావిడి ఏమిటి, ఎందుకంత అంత కష్టపడిపోతున్నావు, ఏమైంది అసలు నీకు అని చెప్పేసి వెంటనే బ్రహ్మదేవుడు వచ్చాడు. బ్రహ్మదేవుడు వచ్చేసరికి ఈ శేషనాగు కాస్త అలా కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడిపోవడం ఉంటుంది చూసారా, ఇంకా ఎంత బాధపడిపోయి ఏం చెప్పాడంటే, ఏ సోదర్యా మమ సర్వేహి భ్రాతరో మందచేతసః, నాకున్న తమ్ముళ్ళందరూ మహామూర్ఖులు, మందబుద్ధి వాళ్ళకి. ఏ వాళ్ళు ఏమేమి చేస్తూ ఉంటారు, ఒకళ్ళొకళ్ళు కొట్టుకుంటూ ఉంటారు. సరే, ఒకళ్ళొకళ్ళు కొట్టుకుంటూ ఉంటారు. సరే, మనకి ఒకడు వినతాసుతుడు ఉన్నాడు, గరుత్మంతుడు ఉన్నాడు, బలవంతుడు, కశ్యప ప్రజాపతి తపస్సు చేసి కన్నాడు అతన్ని. ఏ జాగ్రత్తగా ఉండొచ్చు కదా అతనితోటి, అతనితో ఉండరు, అతనితో వైరం, ఏ అతన్ని వెళ్ళి ఏదో రకంగా ఇబ్బంది పెడుతూ ఉంటారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. సరే, ఇవన్నీ అయ్యి ఇంక అసలు ఎవరిని పడితే వాళ్ళని కాటేసేస్తూ ఉంటారు. పద్ధతి పాడు ఏమీ ఉండదు, వెళ్ళి కాటేసేయడం, చంపేయడం, చాలా బాగుంది బాగుంది అనుకోవడం. నాకు అసలు ఇవన్నీ చూస్తుంటే నానా చికాకుగాను ఉంటుందండి, అసలు పరమ చిరాకు వచ్చేస్తుంది నాకు. అందుకుని నేను వచ్చి ఇంకా ఇలా తపస్సు చేస్తూ ఉంటాను. ఆ పైగా మా అమ్మ వెళ్ళి అందరినీ శపించింది, శపించి ఇంక ఎలాగా మేము పోయేకాడికి నేను ఏదో తపస్సు చేసుకుని మోక్షం పొందుతాను, ఎందుకు నాకు ఏం గొడవంతా అని చెప్పేసి బ్రహ్మదేవుడితో అనేసరికి ఈ బ్రహ్మదేవుడు కాస్త వెంటనే నేను బా చాలా సంతోషిస్తున్నానయ్యా, నువ్వు మొదటి నాగువి, నువ్వు అలా తపస్సు చేసి నీ నీ యొక్క లక్ష్యం లేకుండా అటు ఇటు తిరిగి వైరాగ్యం తెచ్చుకుని చక్కగా ఏమీ చేసుకోకుండా మోక్షం పొందేస్తాను, ఇలాగే శుష్కించి పోతానని చెప్పేసి అనుకుంటే అలా ఎందుకు నువ్వు ఇబ్బంది పడుతున్నావు? అందుకుని నేను చెప్తున్నాను, నేను నీకు విను, నీకు ఏదైనా వరం కావాలంటే కోరుకో చక్కగా, నువ్వంటే నాకు చాలా ప్రీతి అని చెప్పేసి బ్రహ్మదేవుడు వెంటనే వరం కోరుకోమని చెప్పాడు. వరం కోరుకోమని చెప్తే ఇంకా ఈయనకి ఏమీ లేదు కోరిక, ఒకే వరం కోరుకున్నాడు. ఏంటంటే నా బుద్ధి ఎప్పుడూ ధార్మికంగా ఉండాలి, నేను ఎప్పుడూ మనోనిగ్రహంతో ఉండాలి, నాకు ఇంద్రియాల వశం వద్దు నాకు, ఆ పైన నేను ఎప్పుడూ తపస్సు చేసుకుంటూ ఉండాలి అని చెప్పేసి అన్నాడు. అయ్య బాబోయ్, బ్రహ్మదేవుడు ఇంకా సంతోషించేశాడు అనమాట. ఇంకా సంతోషించేసి, బాబు ఇంత ఇంత గొప్ప కోరిక కోరుకున్నావా నువ్వు, సరే అయితే నేను చెప్తున్నాను విను చక్కగా, నువ్వేం చేస్తావంటే వెళ్ళి నువ్వు మొత్తం భూమిని సందర్శించుకుని రా. నువ్వు వెళ్ళి ఈ భూమి ఏంటంటే మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఏంటంటే ఈ పాతాళలోకం కిందంతా మనకి భూమి ఓ రకమైనటువంటి కదలిక పొందుతోంది. అంటే మధ్య మధ్యలో భూకంపాలు అవి వస్తున్నాయి. ఈ భూకంపాలు అవి వచ్చేసరికి ప్రజలు చాలా ఇబ్బంది పెడుతున్నారు పడుతున్నారు. అందుకుని నువ్వేం చేయాలంటే నువ్వు పాతాళలోకం అంటే అండర్ గ్రౌండ్కి వెళ్ళిపో. వెళ్ళిపోయి ఎక్కడెక్కడైతే నువ్వు ఇలాంటి ఇబ్బందులు చూస్తున్నావో వాటిలన్నింటినీ చూసి జాగ్రత్తగా వాటిని అలా పట్టుకుని ఉండు, దాంతో ఈ భూకంపాలు అవి రాకుండా ఉంటాయి, అందుకుని నువ్వు ఆ పని చెయ్యి అని చెప్పేసి చెప్పాడనమాట.
అలా చెప్పేసరికి అధోమహీం గచ్చ భుజంగమోత్తమ స్వయం తవేషా వివరం ప్రదాస్యతి అని చెప్పేసి చెప్పి నువ్వు భూమి పృథివీ పై కిందకి వెళ్ళిపోయి జాగ్రత్తగా నువ్వు వెడుతూ ఉన్నావంటే పృథివీ నీకే ఇచ్చేస్తుంది అని చెప్పేసి, అంటే నువ్వు నువ్వు సొంతంగా వెడుతూ ఉంటే పృథివీ ఎక్కడెక్కడైతే నీకు ఇవన్నీ ఉన్నాయో, అంటే భూమి లోపల కాస్త ప్రదేశం ఉందో ఆ ప్రదేశంలో భూమి నీకు ఇచ్చేస్తుంది. నువ్వు వెళ్ళుండి జాగ్రత్తగా ఎక్కడెక్కడైతే భూమి ఇలా కింద నొక్కుకుపోతుందో వాటి దగ్గర నువ్వు వెళ్ళి నీ నీ ఆధారాన్ని నువ్వు భూమికి ఆధారం అవ్వు అని చెప్పేసి అంది. అనేసరికి చాలా సంతోషం అండి, చాలా మంచి చేశారు, ప్రజలకి ఉపయోగపడే యొక్క నాకు ఒక ఆధారాన్ని కల్పించారు, నేను భూమికి ఆధారం అవుతాను అని చెప్పేసి చెప్పాడనమాట. అందుకనే శేషుడు భూమిని ఆధా భూమికి ఆధారం అని చెప్పేసి అంటారు. ఏంటంటే ఎక్కడెక్కడ భూకంపాలు అవి రాకుండా జాగ్రత్తగా ఎక్కడెక్కడైతే మనకి ఈ టెక్టోనిక్ షిఫ్ట్స్ ఉంటాయి కదా, వీటిలన్నింటినీ పట్టుకుని ఉన్నాడని చెప్పేసి మన పురాణాల్లో చెప్పబడి ఉంది, అంటే భారతంలో చెప్పబడి ఉంది అనమాట. సరే, ఇంకా శేషుడికి ఒక జీవితానికి ఒక లక్ష్యం కలిగింది, ముందుకెళ్తున్నాడు, చాలా సంతోషం. శే ఈ శేషుడు మరి రాజు కదా నాగుకి నాగులందరికీ. సరే, శేషుడు వెళ్ళిపోయాడు కాబట్టి వాసుకి చక్కగా వీళ్ళందరూ అభిషేకం చేశారు. సరే, అభిషేకం చేసిన వెంటనే వీళ్ళందరికీ కంగారు ఏంటంటే ఇప్పుడు తల్లి శపించేసింది. తల్లి శపించేసేసరికి ఇంకా నేను ఏం చెయ్యాలి, ఇప్పుడు మనం అందరం ఏం చెయ్యాలి అని చెప్పేసి వీళ్ళు అనుకోవడం ప్రారంభించారు. సరే, మొత్తం మొత్తానికి వెంటనే మన వాసుకి గారు అసలు ముందు దీని గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే మనం అందరం పోయేవాళ్ళమే, అసలు ఎలా పోకుండా ఉంటామో చూసుకోవాలి మనం. తల్లి జన్మేజయుడి సర్పయజ్ఞంలో మనం అందరం పోతాం, భస్మం అయిపోవాలని చెప్పేసి శపించేసింది మనల్ని. మనం దీన్ని ఎలా మనం తప్పించుకోవాలి అని చెప్పేసి మనం మాట్లాడుకుందాం అని చెప్పేసి ఒక పెద్ద మీటింగ్ పెట్టాడు అనమాట. ఎవరు? వాసుకి. పెట్టేసరికి సరే ఇప్పుడు మీరందరూ చెప్పండి, మీ దగ్గర ఏమేమి ఉపాయాలు ఉన్నాయి అని చెప్పేసి చెప్పండి అని చెప్పేసి చెప్పడం ప్రారంభించారు. ఎందుకంటే ఇంక దగ్గరికి వచ్చేస్తుంది, ఏ మనకి ఇబ్బంది అయిపోతుంది, ఇంకా నానా ఇబ్బందిగానూ ఉంది, మీరందరూ మంచి తెలివైన వాళ్ళు, బుద్ధిమంతులు, మీకు అసలు ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చెప్పడం ప్రారంభిస్తే ఒక్కొక్క నాగం చెప్పడం ప్రారంభించింది అనమాట. మొదటి నాగం ఏం చెప్పింది, చక్కగా ఓ పని చేద్దాం మనం, మనం బ్రాహ్మణ రూపంలో వెళ్ళి జన్మేజయుడి దగ్గర పనిలో చేరదాం. చక్కగా చేరి ఒకసారి ఏం చేద్దామంటే మొదట్లో బ్రాహ్మణులు వెళ్ళి యాచిద్దాం. ఏమని యాచిద్దాం, బాబు మీకు సర్పసత్రం చేయాలనిపిస్తుంది, మీరు చెయ్యకండి అని చెప్పేసి ఒక యాచన చేస్తే బ్రాహ్మణులం కాబట్టి వాళ్ళు వెంటనే వచ్చి మనకి వరం ఇచ్చి సర్పసత్రం ఆపేస్తాడు. లేదా మనం చక్కగా మంత్రులం అయిపోదాం. మంత్రులం అయిపోయి ఆయనకి ఆయన దగ్గర మంచి విశ్వాసపాత్రులం అయ్యి వాళ్ళ ఆయన ఆయన నమ్మకం పొంది చక్కగా ఆయనతో ఉండి ఎప్పుడైతే ఆయన సర్పసత్రం చేద్దాం అనుకుని మన దగ్గరికి వచ్చి ఏమండి సర్పసత్రం చేద్దాం అనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారంటే వెంటనే వద్దు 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 అని చెప్పేసి వెంటనే చెప్పేద్దాం, ఎందుకంటే దీనివల్ల ఉపయోగం ఏం లేదని చెప్పేసి మనకి బాగా తెలుస్తుంది కదా, ఏదో రకంగా ఆయన్ని ఆపుదాము అని చెప్పేసి కొంత కొంతమంది అన్నారు, కొంత కొన్ని నాగులు అన్నాయి. అనేసరికి వెంటనే వీళ్ళు ఏంటి వీళ్ళు ఇంకా ఇంకెక్కడితో పోనీ ఆగితే పర్వాలేదు, ఇంకెక్కడి నుంచి నాగబుద్ధి ప్రారంభమైందనమాట, తింగర బుద్ధి ప్రారంభమైంది. ఏమని తింగర బుద్ధి, ఇదంతా కాదయ్యా, అలా కాదు, ఇప్పుడు ఏమిటి సర్పసత్రం ప్రారంభిస్తాడు, ఇది అడగకోవడం ఇవన్నీ కాదు, మనకి మనకున్నదేంటి, మన పళ్ళ నిండా విషం. మనం వెళ్ళి సర్పసత్రం ప్రారంభం అయ్యేసరికి వెళ్ళి ఋత్విక్కులందరూ ఉంటారు కదా, మామూలుగా వీళ్ళందరూ తపస్సు చేయించే వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళని వెళ్ళి మంచి కాటేసేద్దాం, అక్కడితో పోతారు వాళ్ళు, చక్కగా యజ్ఞం ఆగిపోతుంది అని చెప్పేసి అన్నాడు. ఏ ఆ తర్వాత ఇలా అనేసరికి ఇంకొకడు ఎవడో కొంతమంది ఈ నాగులందరూ ఏమిటా పిచ్చమాట, అసలు బుద్ధి ఉందా మీకు అని చెప్పేసి కొంతమంది నాగులు కొంచెం సరిగ్గా మామూలుగా ఉండే నాగులందరూ ఏమిటా పిచ్చ మీకు అని చెప్పేసి నానా తిట్లు తిట్టారు. సరే ఇక్కడతో ఆగచ్చు కదా వీళ్ళు, ఆగ ఆగకుండా ఏం చేశారంటే వీళ్ళు సర్పయజ్ఞంలో ఏ అయితే యజ్ఞం వస్తుందో దాని మీద ఎలాగో అలాగ మేఘాలు అవి, మనకి ఇంద్రుడు ఫ్రెండే కదా, మనకి ఇంద్రుడిని అడిగేసి మొత్తం ఎలాగే వర్షం కురిపించేద్దాం మనం అని చెప్పేసి వెంటనే వచ్చేసారనమాట. అనేసరికి వీళ్ళు సరే ఇంకా ఇంక ఇక్కడతో ఆగలేదు. ఆగకుండా ఏం చేశారు, కొంతమంది నాగులు ఏమన్నారు, అక్కడ యజ్ఞ సామగ్రి ఉంటుంది ఉంటుంది కదా, అంటే సుర్కులు, స్రువ, కమండలం, యజ్ఞపాత్రం ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని అన్నింటినీ మనం దొబ్బుకొచ్చేద్దాం చక్కగా, ఇంకా ఆ దెబ్బతో వాళ్ళు వేయలేరు, ఇంకా మామూలుగా హోమం అది వేయాలంటే వేయలేరు వాళ్ళు, చక్కగా మనం పండగ పండగ చేయొచ్చు అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అక్కడతో ఆగకుండా ఇంకా ఏమన్నారు, ఇప్పుడు యజ్ఞానికి వచ్చే వాళ్ళందరూ ఉంటారు, ఇంకా మనం మనం వెయ్యి లక్ష మనం కోటలో ఉన్నాం, మనం వెళ్ళి ఒక్కొక్కడిని వెళ్ళి కాటేసేద్దాం అని చెప్పేసి కొంతమంది అన్నారు. అనేసరికి వీళ్ళు అసలు ఎవరే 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 నాయన ఏమిటా మాటలు, మీరు అసలు బుద్ధి ఉందా మీకు, అసలు అధర్మం చేయడం చాలా తప్పు కదా, అలా చేయకూడదు కదా అని చెప్పేసి బుద్ధున్న నాగులు కొంతమంది ఉన్నారు. వాళ్ళ అంటే అన్ని రకాల మనుషులు ఉంటారు, అన్ని రకాల నాగాలు ఉంటాయి కదా. సరిగ్గా ఉన్న వాళ్ళందరూ ఓ రకంగా ఆలోచిస్తున్నారు, తింగర తింగరగా ఆలోచించే వాళ్ళందరూ అక్కడ ఆలోచిస్తున్నారు. సరే ఇంకా గొప్పగా ఇంకొకడు ఎవడో ఏం చెప్పాడు అంటే, అలా కాదు, ఓ పని చేద్దాం, అక్కడ ఉండే పదార్థాలన్నింటిలోనూ మనం వెళ్ళి మలమూత్రాలతో వాటిలన్నింటినీ పాడు చేసేద్దాం. అంటే అక్కడికి వెళ్ళి ఏదో మలం విసర్జించి మూత్రం విసర్జించి పాడు చేసేసామంటే ఇంక వీళ్ళందరికీ యజ్ఞ సామగ్రి ఉండదు, ఇంకేమిటని చెప్పేసి అన్నారు. అనేసరికి వెంటనే వీళ్ళు వీళ్ళకేమో అర్థం సరిగ్గా మంచిగా ఉండే నాగులందరికీ ఏమీ అర్థం కావట్లేదు, ఏమిటా పెచ్చ అసలు బుర్ర పని చేస్తుందా లేదా అని చెప్పేసి వీళ్ళు అనుకుంటూ ఉండిపోయారు వీళ్ళలాగా. సరే అలా కాదు, ఇంకొకడు ఇంకొకటికి మంచి ఇంకా ఇంకా బుద్ధిమంతులు కొంతమంది ఉన్నారు దీంట్లో. ఆ బుద్ధిమంతుల్లో ఒకడు ఏమంటాడు, వెళ్ళి అక్కడ ఋత్విక్కునయ్యి నేను నాకు నేను లక్షల కోట్లు అడుగుతాను నేను వాళ్ళని డబ్బులు, అప్పుడు ఆ జన్మజోడు ఎలాగా ఇవ్వలేడు, ఇవ్వకపోయేసరికి విఘ్నం అయిపోతుంది అని చెప్పేసి ఇంకొకడు అన్నాడు. ఇంకా సరే వీళ్ళందరూ కాదు, అసలు అసలు మొత్తం దీని అంతటికీ కారణమైనటువంటి వాడు ఎవడు, జన్మేజయుడు. జన్మేజయుడు నదిలో సంధ్యావందనం స్నానం చేస్తున్న సమయంలో వాడిని తీసుకెళ్ళిపోదాం మనం, గొడవ ఉండదు, ఇంక అసలు యజ్ఞ ఇది యజ్ఞం ఉండదు, పాడు ఉండదు, ఏమీ ఉండదు అని చెప్పేసి అన్నాడు. తీసుకెళ్ళిపోవడం ఎందుకు, వెళ్ళి పట్టుకుని వెంటనే కాటేసేద్దాం, ఎందుకు ఇదంతా మనకి అని చెప్పేసి ఇంకొకడు అన్నాడు. ఇంక ఇలా రకరకాలుగా ఆలోచించేసరికి అర్థమవుతోంది మనకి ఇప్పుడు ఎందుకు శేషుడు అలా వీళ్ళందరూ పిచ్చా పడలేక పడి వెళ్ళిపోయాడో అర్థమవుతోంది అనమాట మనకి. అర్థమయ్యేసరికి సరే అని చెప్పేసి ఈ వాసుకి కొంచెం బుద్ధిమంతుడు, ఈ వాసుకి అన్నాడు, ఇదిగో మీరు మాట్లాడేవన్నీ పనిచే జరగవు, కానీ మీరు చాలా మూర్ఖంగా ఆలోచిస్తున్నారు, ఇది ఇదంతా అధర్మం, దీనివల్లే మనకి నష్టం జరుగుతోంది, చాలా తింగరగా ఆలోచించకండి, అసలు ఏం చేయాలో కరెక్ట్గా మామూలుగా ఆలోచించండి, అసలు ఏం జరుగుతూ ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకునేసరికి వెంటనే అక్కడ ఐలాపత్రుడు అని చె అని చెప్పేసేసి ఒక నాగు ఉన్నాడనమాట. ఈ ఐలాపత్రుడు ఏం చేశాడు, వెంటనే వాసుకి దగ్గరికి వెళ్ళాడు. బాబు ఇదంతా కాదు, నేను చెప్పేది ఒక్కసారి వినండి మీరు. నేను ఆ అమ్మ శపించినప్పుడు నేను అక్కడ ఉన్నాను, అమ్మ కద్రువిన మనందరినీ శపించినప్పుడు నేను అక్కడ ఉన్నాను, నేను ఆ బ్రహ్మదేవుడి సమక్షంలో జరిగింది అదంతా. అంటే బ్రహ్మ ప్రతి చోట ఉన్నాడు, బ్రహ్మ అలా సరస్వతి అలా కద్రువి నోటుమంట అలా ఎందుకు కలిగించింది, ఇవన్నీ నాకు తెలుసు, ఒక్కసారి నేను చెప్పిన మాట వినండి మీరు అని చెప్పేసి చెప్పాడు. చెప్తే వెంటనే మన ఈయన ఎవరు, మన వాసుకి గారు చెప్పండి ఏం చెప్పాలనుకుంటున్నావయ్యా ఐలాపత్ర, అసలు ఏమిటి గొడవ అని చెప్పేసి అంటే, ఆ రోజు ఆ కద్రువు వెళ్ళి మనల్ని ఉచ్చైశ్రవము అనేటువంటి గుర్రం తోక మీద చుట్టుకోమని చెప్పింది. మనం ఎవరూ ఒప్పుకోలేదు. ఒప్పుకోపోయేసరికి అమ్మ కోపం వచ్చింది. అసలు కోపం రావాల్సిన అవసరం లేదు, కానీ ఇదంతా ఏమిటి అంటే నేను వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి మళ్ళీ ఒకసారి కనుక్కున్నాను. ఆ సమయంలో శపిస్తున్న సమయంలో నాకు భయం వేసి వెళ్ళి నేను అమ్మ ఒళ్ళో కూర్చున్నాను, అమ్మని పట్టుకున్నాను గట్టిగా. అమ్మ ఎందుకమ్మా శపించేసావని చెప్పేసి అంత కఠోరంగా ఎందుకున్నావమ్మా అని కూడా కనుక్కున్నాను. అదే సమయంలో నేను కాస్త కొన్నాళ్ళు ఆగి వెళ్ళి బ్రహ్మదేవుడితో మాట్లాడాను. బ్రహ్మదేవుడు ఏం చెప్పాడు అంటే, ఇదిగో మీరందరూ చాలా ఎక్కువ మంది అయిపోయారు, చాలా ఎక్కువ మంది అయిపోయి ఇప్పుడు ఇక్కడ ఒక ఓ రకమైనటువంటి చికాకు బయలుదేరింది. ఏంటంటే ఎవరిని పడితే వెళ్ళి వారిని వెళ్ళి కాటేసేయడం, ఎవరిని పడితే వాళ్ళని వెళ్ళి చంపేయడం, ఇలా చికాకు చికాకు పెడుతున్న సమయంలో మీ అమ్మకి బుద్ధిలో ఇలా శపించాలని ఇలా జరగాలని నేనే చేశానయ్యా ఇదంతా, అందుకుని నువ్వు ఇబ్బంది పడకు అని చెప్పేసి అన్నాడు. ఆ తర్వాత ఇంకో మాట ఏమన్నాడు బ్రహ్మదేవుడు వెంటనే, ఇదిగో ఇక్కడ నేను చెప్తున్నాను నేను నీకు ఒక విషయం, దీనికి ఈ శాపానికి విరుగుడు ఒకటి ఉంది, ఇందులో రెండు ఉన్నాయి విషయాలు. ఎవరైతే అధర్మంగా వెళ్ళి ఎవరిని పడితే వాళ్ళని కాటేసేసి నానా ఇబ్బంది పెడుతూ ఉంటారో ఆ నాగాలు మాత్రమే జన్మేజయుడి సర్పయాగంలో భస్మమవుతాయి. ఎవరైతే ధర్మంగా ఉంటారో, జాగ్రత్తగా ఉంటారో, వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారో వాళ్ళందరూ బాగానే ఉంటారు. బాగానే ఉండి ఆ తర్వాత ఏం జరుగుతుంది అంటే, దీని ఈ ఈ శాపాన్ని మీరు విమోచనం ఎలా పొందుతారు అంటే, దీంట్లో యాయావర కుల సంజాతుడు అయినటువంటి జరత్కారువు అనేటువంటి గొప్ప మహర్షి ఒకడు పుడతాడు మీకు. ఒకడు ఒకడు ఉంటాడు అతను. అతన్ని చాలా జాగ్రత్తగా ఉంటాడు. అతనికి ఆస్తికుడు అనేటువంటి ఒక మహర్షి ఇంకొకడు కొడుకు పుడతాడు, మహాతేజస్వి అయినటువంటి ఆస్తికుడు పుడతాడు. ఆ ఆస్తికుడు వెళ్ళి జన్మేజయుడితో మాట్లాడితే జన్మేజయుడికి బుద్ధి వచ్చి వెంటనే సర్పసత్రం ఆపుతాడు అని చెప్పేసి చెప్పాడు. ఆ తర్వాత మరి జరత్కారు సంయమనం అంటున్నారు, బ్రహ్మచారి అంటున్నారు, ఎవరిని పెళ్లి చేసుకుంటాడు ఎవరిని పెళ్లి చేసుకుంటాడు అని చెప్పేసి అని అడిగితే వాసుకి మీకు ఒక చెల్లెలు ఉంది కదా, ఆ చెల్లెలి పేరు కూడా జరత్కారువే. ఆ జరత్కారువు ఈ జరత్కారువుకి ఇద్దరికి పెళ్లి జరిగి ఆస్తికుడు పుట్టి ఆస్తికుడు వెళ్ళి జన్మేజయుడితో మాట్లాడి జన్మేజయుణ్ణి యజ్ఞం ఆపమని ప్రోత్సహిస్తే అప్పటిదాకా ఉండేటువంటి ఆ మూర్ఖపు పాములన్నీ కూడా పోయి మంచి పాములు మిగిలి మనకి యజ్ఞం ఆగుతుంది అని చెప్పేసి ఒక మాట అనేసరికి చాలా సంతోషం అండి, ఇలా ఇది చెప్పేసరికి చాలా బాగుందని చెప్పేసి అనుకున్నాడు. ఆ సమయంలో వాసుకి జరత్కారువుని చాలా జాగ్రత్తగా పెంచుకుంటూ సాగాడనమాట. అదే సమయంలో ఏం జరిగింది, సముద్రమథనం అయ్యింది మనకి. సముద్రమథనం అయ్యేసరికి వాసుకి కాస్త సముద్రమథనంలో చాలా పెద్ద పాత్ర వహించాడు. వీళ్ళందరికీ అమృతం వచ్చింది, రకరకాలు వచ్చాయి. వాసుకి లేకపోతే సముద్రమథనం జరిగి ఉండేది కాదు. ఇంక వీళ్ళందరికీ దేవతలందరికీ చాలా సంతోషం కలిగి వెంటనే బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారనమాట. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి జాగ్రత్తగా, ఏమండి చాలా సంతోషం, మీరు చాలా బాగా చేశారు, ఈ వాసుకి ఎంతో గొప్పగా మాకు ఆ సముద్ర మథనానికి తోడ్పడి ఎంతో గొప్ప పని చేశాడు. వాసుకిని వీళ్ళందరినీ వీళ్ళ వీళ్ళ జాతిని అంతటినీ వీళ్ళమ్మ కాస్త శపించింది, ఏదో ఒకటి చెయ్యండి పాపం వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు అని చెప్పేసి అనేసరికి బ్రహ్మదేవుడు అన్నాడు, ఏమీ కంగారు లేదమ్మా, మీ మీ అమ్మాయి మీ చెల్లెలి పేరేంటి, జరత్కారు కదా, జరత్కారుడు అని చెప్పేసి ఇంకొకటి సంభవించాడు అక్కడ యాయావరుల కుల కులంలో. ఆ జరత్కారుని వెళ్ళి పెళ్లి చేసుకోవాలి మీరు అని చెప్పేసి ఆ జరత్కారుని వెళ్ళి ఈ ఆ జరత్కారు అంటే వాసుకి చెల్లెలు జరత్కారు, ఆ యాయావర కుల సంజాతుడైనటువంటి జరత్కారుడు వాళ్ళిద్దరికీ పెళ్లి చెయ్యండి అని చెప్పేసి చెప్పాడు బ్రహ్మదేవుడు. అంతా బాగానే ఉంటుంది అని చెప్పేసి అంటుంది. అలా ఆ మాట వినేసరికి వెంటనే మంచి వాసుకి చాలా సంతోషం కలిగి ఆ జరత్కారుకి పెళ్ళి ఎలా చేయడం అనేటువంటి ఆలోచనలో పడ్డాడనమాట. ఇంక ఇక్కడ ఇబ్బంది ఏంటంటే ఈ జరత్కారుడు మహా ఈ యాయావర కుల సంజాతుడైనటువంటి జరత్కారుడు మహాతపస్వి, బ్రహ్మచారి, ఆడవాళ్లయందు అసలు సంలగ్నం అవ్వనివాడు, తపస్సే జీవిత జీవిత ధ్యేయంగా నడిచేటువంటి గొప్పవాడు అనమాట జరత్కారు. ఈ జరత్కారు కథ మనం ఇంతకుముందు విన్నాం అనమాట. సరే, ఇది జరుగుతోంది. ఇప్పుడు జరత్కారుని ఎలా పెళ్లి చేసుకున్నాడు ఏమిటి అనేటువంటిది ఆలోచించసాగాడు ఇతను. ఆ తర్వాత మనకి ఇప్పుడు ఇక్కడతో మనకేంటంటే జరత్కారు జరత్కారుని ఎలా పెళ్లి చేసుకుంటాడు అనేటువంటి అంశం దగ్గర ఆపి, ఈ పైన మనకి వచ్చే కథ ఏమిటి అంటే పరీక్షిత్ మహారాజు అనమాట. పరీక్షిత్ మహారాజు ఎలా మనం ఇబ్బంది పడ్డాడు, కలి ఎలా ప్రవేశించింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడంతా మనకంతా తీసుకొచ్చి ఒక్కచోట ఆగుతుంది. ఎక్కడ? జన్మేజయుడి సర్పయాగం. అంటే ఇప్పటిదాకా మనం విన్న కథలన్నింటిలోనూ మనం చూస్తే జన్మేజయుడి సర్పయాగం మొత్తం మన నాగానందం, గరుత్మంతుడి కథ ఇవన్నీ విన్నాం. నాగులు ఎలా ఇబ్బంది పడుతున్నాయో విన్నాం. ఇందులో మీరు ఒక కథ వినుంటారు, ఇక్కడ నేను మళ్ళీ లింక్ పెడుతున్నాను, ఉతంకుడి కథ. ఆ ఉత్తంకుడు ఏం చేశాడు, ఉత్తంకుడు ఎందుకు పాముల వల్ల ఇబ్బంది పడ్డాడు, తక్షకం అనేటువంటి నాగంతో ఉత్తంకుడు ఏమిటి చికాకు పడ్డాడు, ఉత్తంకుడు వెళ్ళి జన్మేజయుడిని ఎలా ప్రోత్సహించాడు, అసలు అసలు ఎందుకు జన్మేజయుడు సర్పయాగం ప్రారంభించాల్సి వచ్చింది, ఇవన్నీ మనకి ముందుకు వస్తాయన్నమాట. అంటే పరీక్షిత్తు కథ దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. ఆ పరీక్షిత్తు కథ మనం రాబోయే వీడియోలో చక్కగా చెప్పుకుందాం. అర్థమైందా అది? సో ఇక్కడతో నేను ఈ వీడియో ఆపుతున్నాను. ధన్యవాదాలు. Thank you so much.